హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ బాగున్నారని అనుకుంటున్నా. మేము కూడా చాలా చాలా బాగున్నాము.
ఎక్కడ తీర పిల్ల మీ పిల్ల?
మా పిల్ల తీటదే తెలియదానే.
ఆ టాకాలం గీస్తుంది, ఇటు గీస్తుంది, అటు పెడుతుంది, అటు పెడుతుంది.
చిన్ని బంగారం ఇటు చూడు.
ఈ వీడియో కంప్లీట్ మా పిల్లలకు సంబంధించిన వీడియో అనమాట. భోగి రోజైతే లాస్ట్ ఇయర్ లాగానే అక్క కొడుక్కి, నా బిడ్డకి, చెల్లి పిల్లలకి భోగి పళ్ళు పోసినాం. లాస్ట్ ఇయర్ చెల్లి పిల్లలు లేకుంటుండే.
అవునా?
ఈ భోగికి వాళ్ళు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి ముందే వచ్చారు కాబట్టి హ్యాపీగా ఇట్లా అందరికీ కలిసి పోసే ఛాన్స్ వచ్చింది. భోగి పళ్ళు పోసే టైంలో వీళ్ళ శకలు చూడాలి. ఒక్కొక్కరు ఒక్కో రోల్ ప్లే చేసిర్రు. వీళ్ళ బిహేవియర్కి ఒక్కోసారి కొంచెం కోపం తెప్పించిన మా అందరికీ మరింత హ్యాపీనెస్ని ఇచ్చిర్రు. మా పిల్లల క్యూట్ క్యూట్ మూమెంట్స్ని మీరు కూడా చూడాలనుకుంటే వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ టైం లాగా ఈసారి భోగి పళ్ళు పోసేటప్పుడు ఎట్లాంటి డెకరేషన్ చేయలేదు. భోగి రోజు మా ఊర్లో ముగ్గులు పోటీ పెట్టుండే. ఆ రోజంతా ముగ్గులు వేసే దగ్గరే మా టైం అయిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో భోగి పళ్ళు పోసేది ఉంది కాబట్టి అప్పటికప్పుడు ఇంటికి వచ్చి హడావిడిగా ఇలా బ్యాక్ డ్రాప్ కోసం దుప్పటిని సెట్ చేసిన. సో ఫైనల్గా మా పిల్లల్ని ఇలా వరుసగా కూర్చోబెట్టి భోగి పళ్ళు పోయడానికి రెడీ చేసినాం. నా ప్రీవియస్ వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు, నా చిన్నతల్లికి సంబంధించిన ప్రతి క్లిప్ని లైఫ్ టైం మెమొరబుల్గా ఉంచుకోవాలనుకుంటా. అందులోనూ ఈరోజు మా పిల్లలందరూ ఒకే దగ్గర ఉండి భోగి పండ్లు పోయించుకుంటున్నారు కాబట్టి తీసిన వీడియోలో ఏ క్లిప్ కూడా డిలీట్ చేయాలనుకోవట్లేదు. సో కొంచెం మా వాయిస్లు కూడా ఈ వీడియోలో ఉంటాయి కాబట్టి వాటిని నెగ్లెక్ట్ చేసి మా పిల్లల చిలిపి చేష్టల్ని మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా.
కొంచెం జరుగురా. ఆగు నాన్న, ఇది పడుతుందా చరణ్ గాడు వీడియోలో? దగ్గర నుంచి రా. ఇది పిన్ని చూడు నాన్న. పిన్ని చూడు, పిన్ని చూడు.
మేము వీళ్ళకి భోగి పళ్ళు పోయడమేమో కానీ భోగి పళ్ళులో వేసే కాయిన్స్ కోసం వీళ్ళ కాంపిటీషన్ అట్లిట్లా లేదు అసలు.
తల్లి, కూర్చోరమ్మా.
కుసో కుసో, పైసా కుసో.
గుడికాడి పో, చిన్న కాడి.
పైసా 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 కుసో.
ఉమా చూడురా, వాళ్ళు కూర్చోరు కానీ. ఇక్కడ నాన్న చూడు.
నువ్వు వంగు, అంత పైకున్నావు.
ఇది చూడు నాన్న, కూర్చోరా. నీ పైసా చల్ల కూడా ఆడ దొరికిండు. చూడు నాన్న, అమ్మ చూడు, అమ్మ చూడు.
ఇజుడు ఇజుడు, నా కళ్ళు నవ్వాలి.
లేసే వస్తుంది.
సరే కానీ.
అవు టాయ్ అంట, టాయ్ అంటే ఇజుడు రిక్కి.
రిక్కి, అమ్మ చూడు. సరే, చిన్న తల్లి కాస్త ఆమె తర్వాత వద్దాంలే. ఆమె కూర్చో, మంచిగా కూర్చో. అమ్మ ఇలే.
ఆ డబ్బులే ఏరుకుంటు.
చిన్ని, పిన్ని చూడు, పిల్లలు.
కన్నమ్మ, కన్న మీరు చూడు. ఇక ఇటు చూడు, ఫోటో ఫోటో.
మంచిగా కూర్చోరా.
అది.
ఇటు చూడు కన్నమ్మ.
ఇటు చూడా.
కళ్ళలో పడతాయి చూడవే. మళ్ళీ కింది తీసి మళ్ళీ పోస్తావా?
కింది తీసేస్తావేంది? కింది నువ్వేద్దా?
ఎందుకు వేయద్దు?
మరి చెల్లె కొన్ని ఏమైందే?
ఈ పూలు కదా, అక్షింతలు వేసేది నేను మర్చిపోయినా.
ఓ, ఈమె సగం పోసుకుంటుంది.
ఇద్దరు కొంచెం ఇద్దరు చెల్లె
కూర్చుందావా? అగో వెనక చూడు.
పిన్ని కాదు చూడరా. అరే, ఫోటో తీరా. చిన్న తల్లి చూడమా. మీ ఓ చిన్ని తల్లి. చిన్ని తల్లి. అమ్మి.
కన్నమ్మ, ఇటు, ఇటు, అమ్మి కళ్ళు చూడు, అమ్మి కళ్ళు ఇటు.
కన్నమ్మ ఏడ చూస్తుంది. సరే కానీ. సరే నాగు, సరే కానీ.
ఏ, ఇటు చూడరా, ఇటు పెద్దోడు కూడా చూస్తలేడు.
చిన్ని తల్లిని ఏమని చెప్పిన, మధ్యలో కూర్చోబెట్టమని చెప్పిన.
ఎందుకు? చిన్ని తల్లి.
ఆడ అసలు ఇరుక్కొచ్చిండు ఇటు. చరణ్, అటు జరుగు నాన్న, చెల్లెకల్లి కూర్చోబెట్టరాదు ఎప్పుడైనా. ఆడు అసలు ఫోటోలు సరిగ్గా పడనే పడట్లేడు. చరణు, ఇటు జరుగు నాన్న, మధ్యలో జరుగు నాన్న, కొంచెం చెల్లెని అటు జరిపి. కానీ. నేనైతే అమ్మ వాళ్ళ ఊరు పోకముందు అనుకున్నా, భోగి వ్లాగు, సంక్రాంతి రోజు వ్లాగు, కనుమ రోజు ఒక వ్లాగు, అట్లానే ముగ్గుల పోటీల దగ్గర ఒక వ్లాగ్ తీద్దాం అనుకున్నా. కానీ ప్రతిసారి అనుకునేది ఒకటి, అయ్యేది ఒకటి. ఇంకా మా ఇంటి నిండా ఇంతమంది ఉండేసరికి ఎవరి పనులు వాళ్ళకే ఉంటాయన్నమాట. ఉన్న ఫ్రీ టైంలో అసలు వీడియో తీయాలనే గుర్తే రాదు నాకు. అసలు భోగి పళ్ళు ఈవినింగ్ టైంలోనే ఎందుకు పోస్తారు? లాస్ట్ టైం కూడా ఇట్లనే ఈవినింగ్ టైంలో పోసినాం మేము. భోగి పళ్ళలో చెరుకు ముక్కలు, పువ్వులు, రేగిపళ్ళు, చిల్లర పైసలు ఇవన్నీ వేసినాం. కానీ చాక్లెట్లు కూడా వేస్తారంట, బట్ మేము మర్చిపోయినాం. అసలు చాక్లెట్లు ఎందుకు వేస్తారు ఇందులో, ఇవి వేయడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది అన్నిటి గురించి అయితే నాకు తెలియదు. నాకు తెలిసింది కేవలం రేగిపళ్ళ గురించే. మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. అండ్ మీరు కూడా ఈసారి మీ పిల్లలకి భోగి పళ్ళు పోసిర్రా? అసలు భోగి పళ్ళు ఖచ్చితంగా ఎన్ని సంవత్సరాల లోపు పిల్లలకి పోస్తారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసిన ప్రకారం అయితే, నేను విన్న ప్రకారం అయితే 12 ఇయర్స్ లోపు పిల్లల వరకు పోయొచ్చు అని చెప్పారు. కొందరేమో 10 ఇయర్స్, కొందరైతే 9 ఇయర్స్ అట్లా చెప్పారు. సో చిన్న డౌట్ కాబట్టి మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. వాడు చూడు. చిన్న తల్లి నవ్వుతుంది. ఏయ్, ఆగుమా, అవుతుమా. నువ్వు
మళ్ళీ వెలిగిస్తారు అవకాశం తిప్పు.
ఆడు ఊదిండు, పోలేదు దీపం. లే.
ఒక్కొక్కరికి ఇద్దాం, ఉంచారు పిల్లగాళ్ళు.
నానా.
ఇగో అమ్మని పాలబొమ్మను.
పాలక.
పాలబొమ్మను అమ్మ, నువ్వు రా ఇక, ఇక రారి. అందరు వచ్చారు.
మైకు లేదుగా.
ప్లేట్ ఇరుగుద్దామా?
ఆ, సరేలే.
అమ్మని పాలబొమ్మను మళ్ళా కాల పోసేస్తే కేంద్రం కాడ.
పొమ్మంటలే. ఆ. మంచి వెనక్కి జరుపుకున్నా బాగుంది. సరే కానీ పాపం.
వామిస్తుంది నీకు.
నీకు ఫోన్ వస్తుంది కంపెనీలే. ఉమకి.
ఇచ్చినావా పిల్లకి?
పట్రా ఉమా.
ఇచ్చిన ఆమెకే ముందర ఇచ్చిన ఆడికి ఇచ్చిన.
కంపెనీ. పోయి పలు ఊరికనే పోస్తున్నట్టు.
ఇదే బంద్ చేసే కింది పూలని ఎత్తురు.
అదే మరి.
మళ్ళీ ఇటనా?
ఆ? తిప్పు, నీ ఇష్టం. నువ్వు అటు తిప్పలే. ఇటు తిప్పలే, అటు తిప్పకూడదు కదా, ఆయన ఏం కాదు.
ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు తీస్తుంది తీస్తుంది ఏందే నీ వాళ్ళు. చరణ్ గారు రిక్కిగాడే ఉఫ్ అన్నాడు, ఊదిండు ఒకటి. దెబ్బలు పడాలి, డబ్బులన్నీ తీసుకుంటా. నువ్వు దీపం ఎందుకు ఊదినా?
ఇప్పుడు అయ్యలు తీసుకునే కావు, అవి ఎక్కడ వేయాలో.
అదే మరి నీ డబ్బులన్నీ తీసుకుంటా నేను. కదలకుండా కూర్చో.
ఓ పింకి పింకి.
Okay, right.
ఓ పిన్ని కళ్ళు చూడు.
ఓ
నువ్వు పిన్ని కళ్ళు చూడు, నువ్వు పిన్ని కళ్ళు సామి.
దండం పెట్టుకోరు అందరూ.
అవు చూడు.
దండం సామి సామి దండం పెట్టుకో.
చిన్న తల్లి చూడు, ఆమె కూడా పెడుతుంది.
చూడు నాన్న, ఊదొద్దు, దెబ్బలు పడతాయి. స్వామి నాన్న, స్వామి.
ఓయ్ పిన్ని కళ్ళు చూడు, పిన్ని కళ్ళు.
ఇటు ఇటు.
పిన్ని కళ్ళు చూడు.
రైట్, రారా.
నువ్వు.
నేను ఇచ్చిన.
చూడు, పిన్ని చూడు.
పిన్ని కళ్ళు.
సరే, చెప్పడు.
చింతల్లిగా వావ్ చింతల్లి.
చూసిర్రు కదా మా పిల్లల చిలిపి చేష్టలు. మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసిరని అనుకుంటున్నా. ఫైనల్గా ఇది మా పిల్లలకి భోగి పళ్ళు పోసిన క్యూట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.
ఇది మొత్తం ఎత్తుగా. అక్క.